అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు టీడీపీ రాష్ట్ర సాంస్కృతిక విభాగ అధ్యక్షుడు పంతంగా నరసింహప్రసాద్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కంపెనీలు ముందుకొస్తున్నాయని, దీనికి కారణమైన ముఖ్యమంత్రి Chandrababu నాయుడికి, మంత్రి లోకేష్కు అభినందనలు తెలిపారు. గతంలో మన రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు రావాలంటే భయపడ్డారని అన్నారు. రాష్ట్ర నడిబొడ్డులో ఉన్న అమర్ రాజా ఫ్యాక్టరీ కూడా రాష్ట్రం విడిచి వెళ్లిపోవాల్సిన పరిస్థితి వచ్చిందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా సూపర్ సిక్స్ పేరిట దాదాపు తొంభై శాతం పూర్తయింది. పోయిన ప్రభుత్వంలో అప్పులు చేసి రాష్ట్రాన్ని నట్టేట ముంచారని ఆరోపించారు.
విశాఖపట్నం వేదికగా సిఐఐ సదస్సు జరిగింది. దాదాపు పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వచ్చేదానికి మార్గం సుగమమైంది. ప్రఖ్యాత కంపెనీలు, ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ఎన్నో కంపెనీలు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకొస్తున్నాయి. దీనంతటికీ కారకులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా Chandrababu నాయుడు గారికి, అదేవిధంగా రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి మా రైల్వే కోడూరు ప్రజల తరపున మేము అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాలంటేనే పారిశ్రామికవేత్తలు భయపడేవాళ్ళు. వచ్చిన కంపెనీలు కూడా వీళ్ళ అరాచకాలకి, దాష్టీకాలకి భయపడి పారిపోయేవాళ్ళు. ఉదాహరణకు మీరు చూశారు, ఈ సొంత గడ్డ మీద ఈ రాష్ట్ర నడిబొడ్డులో ఉన్నటువంటి అమర్ రాజా ఫ్యాక్టరీ కూడా ఈ రాష్ట్రం విడిచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు మనం చూసాం. గూగుల్ లాంటి సంస్థలు ఈ రాష్ట్రం వైపు చూసి వస్తున్నాయంటే దీని అంతటికీ కారణం ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి చొరవ, లోకేష్ గారు చూపిస్తున్న ప్రత్యేక శ్రద్ధ. ఎన్నో దేశాలు తిరుగుతున్నారు, ఎన్నో కంపెనీల్ని, ఎంతోమంది పారిశ్రామికవేత్తల్ని కలుస్తున్నారు. మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అని. అంటే ఎన్నికల ముందు ఎన్నో హామీలు ఇచ్చాం. ఈ రాష్ట్ర ప్రజలు పేదరికంలో మగ్గిపోయినారు, వీళ్ళని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్తే తప్ప వీళ్ళ జీవితాలు బాగుపడవని ఎన్నో హామీలు ఇచ్చారు. ఆ హామీలు కూడా సూపర్ సిక్స్ పేరుతో ఇప్పటికే దాదాపు తొంభై శాతం మనం పూర్తి చేసుకుని మొన్ననే సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అనే కార్యక్రమం, సూపర్ సక్సెస్ అనే కార్యక్రమాన్ని కూడా మనం జరుపుకున్నాం. చాలామంది విమర్శించారు, అరే ఇంకా పూర్తిగా ఇవ్వలేదు, అది కొంచెం మిగిలింది, ఇది కొంచెం మిగిలింది అని. అలాంటి కామెంట్ చేసే వాళ్ళకి నేను చెప్తున్నాను, తమరి ప్రభుత్వంలో ఏం చేశారు మీరు? ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి నట్టేట ముంచారు ఈ రాష్ట్రాన్ని, అప్పుల పాలు చేశారు. తెచ్చిన అప్పులన్నీ స్కాముల రూపంలో దిగమింగారు మీరు. మీకు ఈ రాష్ట్రం గురించి కానీ ఈ రాష్ట్ర ప్రజల గురించి కానీ మాట్లాడే నైతిక హక్కు లేదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక చిన్న కోరిక కూడా కోరుతున్నాను. ఒక రైల్వే కోడూరు వాసిగా, ఇక్కడ పుట్టి పెరిగిన వాడిగా, ఇక్కడ ప్రజలతో నాకుండే సంబంధాలు కావచ్చు, ప్రేమ కావచ్చు, ఏదన్నా అనుకోండి. అయ్యా పెద్దలారా, పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు మన రాష్ట్రానికి వస్తున్నాయి. మీరు ఇప్పటికే ప్రకటించారు, సమానంగా మూడు ప్రాంతాలకి, ఆంధ్ర, రాయలసీమ, అన్ని ప్రాంతాలకి, కోస్తాంధ్ర అన్నిటికీ కలిపి విభజిస్తామని చెప్పారు. మా ప్రాంతం మీద కూడా, మా రైల్వే కోడూరు మీద కూడా ఒక కన్నేయాల్సిందిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. దానికి స్పందిస్తూ మా వ్యవసాయ శాఖ మంత్రి గారు కొన్ని నిర్ణయాలు చేసి కలెక్టర్ గారిని పంపించి అప్పటికప్పుడే సమస్యని పరిష్కరించేదానికి చొరవ చూపాం. ఇవన్నీ మనం గమనిస్తూనే ఉన్నాం. అందుకే నేను ముఖ్యమంత్రి గారు కానీ మా లోకేష్ గారు కానీ రిక్వెస్ట్ చేస్తున్నాను, సార్ మాకు తిరుపతికి పదహైదు, మాకు ఎక్కువ దూరం లేదు, ఇరవై ముప్పై కిలోమీటర్లోనే మా బార్డర్ స్టార్ట్ అవుతుంది. ఇన్ని లక్షల పెట్టుబడులు మా ప్రాంతంలో కూడా ఒకటో రెండో వచ్చేటట్టుగా చూస్తే మా ప్రజలకు శాశ్వతమైన విముక్తి కలుగుతుంది. ఒక్క ఉద్యోగం వస్తేనే ఒక కుటుంబం కొన్ని తరాలు బాగుపడుతుంది. కాబట్టి మీరు చేస్తున్న ఈ యజ్ఞంలో మా రైల్వే కోడూరు మీద ప్రత్యేక శ్రద్ధ చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.